నుంచి మళ్ళీ శంకుస్థాపన దిశ నుంచే అడుగులు పడుతున్నాయి, ఒక పునర్నిర్మాణం జరుగుతుంది. ఈ శ్వేతపత్రం వైసీపీ నాయకులు మాట్లాడుతున్నటువంటి మాటలే కానీ, ఈయన లింక్ చేస్తున్నటువంటి ఇంటర్లింక్ కనెక్షన్ వర్డ్స్నే కానీ ఏం చెప్తారు?
శ్రీకాంత్ గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్టులకి inews వీక్షకులకు శుభోదయం అండి. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా అందరికీ అభినందనలు, శుభాకాంక్షలు అండి.
Yes, good morning, thank you. మీకు కూడా ప్లీజ్.
శ్రీకాంత్ గారు, మన గ్రామాల్లో ఒక మోటు సామెత ఉంటుంది, రంకు నేర్చిందమ్మ బొంకు నేరదా అని. ఇప్పుడు వైసీపీ పార్టీ గత ప్రభుత్వం గత 5 సంవత్సరాలుగా వాళ్ళు ఏమీ చేయక ఇటువంటి కథలే చెప్పి ఎలక్షన్ అయిపోయిన తర్వాత తిరస్కరించినప్పుడు కూడా అదే కథలు చెప్తున్నారు. ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఎందుకు వచ్చేసారు అంటున్నారు. ఓకే, మరి మీరు అధికారంలో రాగానే కేసీఆర్ గారికి ఏపీ సెక్రటేరియట్, తెలంగాణలో ఉన్న సెక్రటేరియట్లు వేల కోట్ల ఆస్తులు ఎందుకు ఇచ్చేశారు? ఆ సెక్రటేరియట్ మీరు వెళ్ళిపోవచ్చు కదా, ఆ సెక్రటేరియట్లు మీరే ఉండి పరిపాలన చేయొచ్చు కదా 5 ఏళ్ల పాటు. ఆయన వచ్చేసారు సరే, మరి మీరెందుకు వెళ్ళలేదు? మీరెందుకు అప్పు చెప్పేశారు కేసీఆర్కి? ఆయన మళ్ళీ గివ్ అండ్ టేక్ పాలసీ, మనం 1000 కోట్లు ఇస్తే ఆయన కూడా 1000 కోట్లు ఇస్తారు, అలా మేము సమస్యలు పరిష్కరించుకుంటాం అని చెప్పిన వ్యక్తులు మరి మీరు అక్కడికి వెళ్ళలేదు సరి కదా, అక్కడ నుంచి రూపాయి కూడా రాలేదు. ఇదంతా గత 5 ఏళ్లుగా 3 రాజధానులన్నీ 3 ముక్కలు ఆటలాడారు సార్. ఇన్సైడ్ ట్రేడింగ్ అన్నారు సార్.
సరే, వాళ్ళు తాత్కాలిక భవనాలు కడితే వీళ్ళు కనీసం పర్మనెంట్ భవనాలు కూడా కట్టలేకపోయారుగా.
amaravathi కాదు amaravathi కాదు కమరావతి అన్నారండి, అదో శ్మశానం అన్నారండి.
అవును
రిషికొండ మీద 500 కోట్లతో 12 గదులు నిర్మాణం చేశారు, కానీ ఆ 500 కోట్లు amaravathi మీద ఖర్చు పెట్టలేకపోయారు. 12 గదుల కోసం 500 కోట్లు ఖర్చు పెట్టారు, కానీ amaravathi మీద ఏం ఖర్చు పెట్టారంటే హైకోర్టు ఎక్స్పాన్షన్ చేశారు. హైకోర్టు ఎన్నిసార్లు తిట్టింది, మాకు ఇది సరిపోవట్లేదు, కట్టమంటే కట్టరేంటని చెప్పి ప్రభుత్వం తిడితే అప్పుడు కట్టవలసి వచ్చింది. డెడ్ లైన్ ఇచ్చింది high court, high court dead line ఇచ్చింది, కట్టవలసి వచ్చింది. ఉన్నాయి ఏదైనా కొనసాగి ఎమ్మెల్యేలు ఎంపీ క్వార్టర్స్ ఏదైనా కంప్లీట్ చేశారండి? 5 ఏళ్ళు సమయం సరిపోదండి ఆ క్వార్టర్స్ కంప్లీట్ చేయటానికి, ఎందుకు కట్టలేదండి? అలాగే నెక్స్ట్ అని ఉంది, ఆ నెక్స్ట్ కూడా మధ్యలో ఆపేశారు. అన్ని ఆపేసి కూర్చున్నారు కదా, అన్ని ఆపేసి కూర్చొని ఇప్పుడు మనం 2024లో రెఫరెండంగా ప్రజల ముందుకు వెళ్ళాం. 3 రాజధానులు కావాలా, amaravathi రాజధాని కావాలా?
అవును
ప్రజల ముందు స్పష్టంగా పెట్టాం. మా ఎన్డీఏ కూటమి amaravathi రాజధాని అన్నారు, వైసీపీ వాళ్ళు 3 రాజధానులు ఏది కావాలో నిర్ణయించుకోమన్నాం.
అవును.
ప్రజలు స్పష్టమైన విస్పష్టమైన తీర్పు, ముట్టికాయ కొట్టమే కాదు జల్లకాయ చంపకాయలు కూడా కొట్టారు, మాకు amaravathi కావాలి అని. ఇంకా పాత చర్చలు అనవసరం అండి. ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టే తంతు మన 5 ఏళ్ళుగా చూస్తాం, ఇప్పుడు కూడా అదే పని చేస్తున్నారు. ఇదే ఇలాగే మీరు ఉంటే కనుక 2029లో కూడా మీకు అదే.
ఇప్పుడు అట్లా అదే ఆ రెచ్చగొట్టినా కానీ ప్రజలు పట్టించుకునేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తలేదు.
వాళ్ళు తీసుకున్న గోతులో వాళ్ళే పడ్డారు శ్రీకాంత్ గారు. వాళ్ళు గోతులు తవ్వుకున్నారు, ప్రజలు పిచ్చోళ్ళు అనుకున్నారు, ప్రజలే ఆ గోతు తవ్వడం చూసి వీళ్ళ గోతులు కప్పెట్టేశారు. అది తెలుసుకోవట్లేదు. ఇప్పుడు amaravathi నిర్మాణం పునర్నిర్మాణం ఏ రకంగా చేయాలనేది ముఖ్యమంత్రిగా మా ఎన్డీఏ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి chandrababu నాయుడు గారు ఒక టాస్క్ చేస్తున్నారు. దాన్ని మాకు ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో ఉంది, అక్కడ కేంద్ర పెద్దలతో కూడా మాట్లాడటం వెళ్తున్నారు. అలాగే రాష్ట్రంలో అనేక సమస్యల మీద రెండు ప్రభుత్వాలు, రెండు ఒకే ప్రభుత్వాలు, ఒకే టీం ఇది, team Andhra Pradesh, team India team ఇది, అందరూ కూర్చొని ఏ రకంగా జరుగుతుంది.
అవును
కాకపోతే ఇప్పుడు జరగవలసినటువంటి ఇదేంటంటే ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే మాకు ఇన్వెస్టర్స్ రావాలండి. నిన్న chandrababu నాయుడు గారు ఆవేదన కూడా అదే, ఇన్వెస్టర్స్ యొక్క సెంటిమెంట్స్ దెబ్బతిన్నాయి. ఒక 5 ఏళ్ల పాటు ఒక ఇన్వెస్టర్స్ వచ్చి ఒకటి నమ్మి ఇది లాంగ్విటీ ఉంటుంది, 10 ఏళ్ళు 20 ఏళ్ళు ఉంటుంది అంటే ఇన్వెస్ట్ చేస్తారు. కానీ 5 ఏళ్ళకి ఒకసారి మారిపోతుంటే ఎవరు ఇన్వెస్ట్ చేస్తారండి?
అవును, పాయింట్.
అదే నేను chandrababu నాయుడు ఆవేదన వ్యక్తం చేశారు. 130 వరకు సంస్థలు రెడీగా ఉన్నాయి రాటాకి అన్ని చేసుకుంటుంటే ఈయన వచ్చి మధ్యలో వచ్చి మార్చేసేసరికి ఆయన ఆ సెంటిమెంట్ దెబ్బ పెట్టుకు మానేశారు. ఇప్పుడు వాళ్ళు ఏ రకంగా కన్విన్స్ చేయాలి? ఎందుకంటే ఈ వేల కోట్లు ఒక ప్రభుత్వం చేయలేదు, ఒక వ్యక్తి చేయలేదు, కొంతమంది వ్యక్తి సమూహాలు వచ్చి చేయాలి.
అవును
ఇలా చేయవలసిన పరిస్థితిలో ఈ రకమైన సెంటిమెంట్
అవును, మోరోవర్ ఇది ఒక లాంగ్ ప్రాసెస్ కదా. మీరు అన్నట్టు 5 ఏళ్లకు 10 ఏళ్లకు కాదు, ఒక 40-50 ఏళ్ల తర్వాత జరిగేటువంటి అభివృద్ధి కోసం, అప్పుడు చూడాల్సినటువంటి చారిత్రక నగరం కోసం జరుగుతున్నటువంటి చర్చ, జరుగుతున్నటువంటి వర్క్ ఇది.
అవునండి. దీనిలో స్వల్పకాలిక ప్రణాళికలు ఉంటాయి, దీర్ఘకాలిక ప్రణాళికలు ఉంటాయి.
పాయింట్
దీన్ని ఒక రిలే పరుగుగా వెళ్ళాలి. నేను ఒక పాత్రికుడు అన్నారు, రేపు 5 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇంకో ప్రభుత్వం వచ్చి మళ్ళీ నేను మార్చేస్తానంటే అప్పుడేం చేస్తారండి అని. 2019లో జరిగింది, మళ్ళీ 2029లో జరుగుతుందని మీరు ఎలా గ్యారంటీ ఇస్తారు అడిగారు. అప్పుడు వారు కూడా chandrababu నాయుడు గారు అన్నారు, ఇది ఇంత పిచ్చి పరిపాలన స్వతంత్ర భారతదేశం మనం ఎప్పుడు చూడలేదు, చట్టాలు కూడా లేవు అటువంటి, సో ఇప్పుడు కొత్తగా ఆలోచించాలి, ఎటువంటి రాజ్యాంగ సవరణ చేయాలా, పార్లమెంట్ లో బిల్లులు తీసుకురావాలి, ఏ రకంగా చేయాలో ఆలోచన చేయవలసి వచ్చింది.
పాయింట్ వాస్తవానికి. అవును,
ఇది పెద్ద పెద్ద ఇష్యూ. ఇది 5 ఏళ్ళకి ఒకసారి 3 రాజధానులు 30 రాజధానులు ప్రతి ఒక్కరు అంటే ఎలా కుదురుతుంది? ఎందుకంటే శాశ్వతంగా ఎవరో ఒక పార్టీ అధికారులు ఉండరు శ్రీకాంత్ గారు, మీకు తెలుసు, ప్రజలు తీర్పులు మారుతా ఉంటాయి, ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఖచ్చితంగా మీరు అన్నట్టు రవికిరణ్ గారు, ఏ నాయకుడైనా వచ్చిన తర్వాత వాళ్ళ మార్కు చూపించుకోవాలనుకుంటా ఉంటారు.
సో దాన్ని శ్రీకాంత్
మార్కు చూపించుకోవడంలో అభివృద్ధి చేస్తూ మార్కు చూపించుకోవడం తప్పులేదు, కానీ చరిత్రను వక్రీకరిస్తూ చరిత్రను తుడిపేస్తూ మార్కు చూపించుకోవాలనుకోవడం that is not correct. Uppa Laxman గారు, నిజానికంటే రవికిరణ్ గారు అన్న పాయింట్ బేస్ చేసుకొని ఇంకొకటి అడగాలనుకుంటున్నాను. లక్ష్మణ్ గారు వినిపిస్తోందా?
చెప్పండి.
యా, ఉప లక్ష్మణ్ గారు, ఇప్పుడు రాజధాని విషయంలో ఈరోజు గతంలో ఓ 10 ఏళ్ల కింద chandrababu నాయుడు ఆ రోజు అధికారంలోకి రాగానే ఫౌండేషన్ వేయడం జరిగింది.